సంఘ సంస్కర్తగా, అభ్యుదయవాదిగా పీడిత ప్రజానికం కోసం పలు కార్మిక సంఘాలు స్థాపించి వారి హక్కులను కాపాడటమే కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు మిర్యాలగూడ మార్కెట్ కమిటీ చైర్మన్గా వ్యవహరించి ఆనాటి రాజకీయాలకు, ప్రజాసేవకు కొత్త నిర్వచనం చెప్పి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పేరు పొందిన కీర్తిశేషులు అన్నభీమోజు మదనాచారి, ప్రజలు ఆప్యాయంగా పిలుచుకునే ఆచారి నలభై ఆరవ వర్ధంతిని శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో స్థానిక కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు డాక్టర్ పగిడిమర్రి గోవర్ధనాచారితో పాటు పలువురు యూనియన్ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కాగా ఆచారి ప్రతి జయంతి వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం చేపడుతున్న సేవా కార్యక్రమాలలో భాగంగా నిరుపేద కుటుంబాల జీవనోపాధికై రెండు కుట్టు మిషన్లు అందించారు. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచారి, ప్రధాన కార్యదర్శి నర్సింగోజు రామాచారి, కోశాధికారి బందనగంటి హనుమాచారి, విశ్వ బ్రాహ్మణ సంఘం మండల అధ్యక్షులు సిరసనగండ్ల ఈశ్వరాచారి, మాజీ అధ్యక్షులు పాలోజు బ్రహ్మచారి, ముఖ్య సలహాదారులు చొల్లేటి మదనాచారి, ఆకోజు శ్రీనివాసాచారి, కమిటీ సభ్యులు పామోజు సోమాచారి, మాజీ కమిటీ సభ్యులు పావనగుండ్ల సత్యనారాయణాచారి, సహాయ కార్యదర్శి పామోజు రామాచారి, పాలకి లక్ష్మీనారాయణాచారి తదితరులు పాల్గొన్నారు.
కార్పెంటర్ యూనియన్ ఆఫీస్లో కార్పెంటర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో అన్నభీమోజు మదనాచారి ఆచార్య గారి వర్ధంతి సందర్భంగా వారు ఆచార్య ఫౌండేషన్ ద్వారా వారి కుమారుడు జితేంద్రాచారి గారు నిరుపేదలైన కుటుంబాలకి కొన్ని సంవత్సరాల నుంచి కుటుంబ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వారి ఆచార్య ఫౌండేషన్ ద్వారా వారు ఆచార్య గారు వారి నాన్నగారి పేరు మీద ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషమైన వాతావరణం. వారు ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండకుండా ఏ సమస్య వచ్చినా మాకు చెప్పండి, మేము ఆ యూనియన్ తరఫున ఏ సమస్య అయినా మేము పరిష్కరిస్తాము హామీ ఇవ్వడం జరిగింది. వారు గతంలో కూడా వారు మాకు ఈ రూమ్ కూడా వారు కొద్దిగా ఆర్థిక సాయం కూడా చేయడం జరిగింది. వారు వారి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని వేళ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ.
శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మన అన్నభీమోజు మదనాచారి ఆచారి గారి నలభై ఆరవ వర్ధంతి జరుపుకోవడం బాధగా ఉన్నా అవన్నీ తప్పని విషయాలు కాబట్టి ఆయన మన మధ్య లేకపోవడం చాలా ఇబ్బంది. అటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి గురించి నలభై ఆరు సంవత్సరాలు కూడా మనం గుర్తుంచుకుంటున్నాం అంటే ఆయన చేసినటువంటి సేవల్ని మనం ఏ రకంగా ఆలోచించుకుంటున్నాం అనేది ప్రజలు కూడా అందరూ అర్థం చేసుకొని మన విశ్వబ్రాహ్మణ సోదరుడైనటువంటి మన అన్నభీమోజు మదనాచారి నలభై ఆరు సంవత్సరాల క్రితమే రాజకీయాల్ని ఈ మిర్యాలగూడ పట్టణాన్ని శాసించినటువంటి వ్యక్తి. ఆయన రాజకీయాల్లో చాలా చురుగ్గా పాల్గొని మన మన మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసినటువంటి వ్యక్తి. ఆయన యొక్క పరంపరని, ఆయన యొక్క స్మృతిని వాళ్ళ పిల్లలు ప్రతి ఒక్కరు కూడా కొనసాగించాలని కోరుకుంటూ ఈ గత ఐదు సంవత్సరాలుగా మన మిర్యాలగూడ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్లో వారి పేరు మీద జయంతికి మరియు వర్ధంతికి ఇప్పటి వరకు మిర్యాలగూడ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ బాడీ ఎవరున్నా కానీ అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళ ఆధ్వర్యంలో ఇప్పటికి పన్నెండు కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండు కుట్టు మిషన్లు మన అధ్యక్షులు మల్లికార్జునాచారి, కార్యదర్శి నరసింహోజు రామాచారి గారి ద్వారా నిరుపేదలైనటువంటి వారికి చేయూత అందిస్తానికి ఈ మిషన్లు అందజేయడం జరుగుతుంది.
మోజు మదనాచారి గారు పరమపదించి నలభై ఆరు సంవత్సరాలు జరుగుతున్నాయి. నలభై ఆరు సంవత్సరాలు జరుగుతున్నా కూడా ఈరోజు మన విశ్వకర్మ ముద్దుబిడ్డలు గుర్తుపెట్టుకొని మరి వారిని ప్రతి సంవత్సరము నివాళులు అర్పిస్తూ వారి జ్ఞాపకార్థం వారి కొడుకు, వారి కుమారుడు కూడా తండ్రిని ఎంతో అత్యున్నతమైన స్థానంలో చూసే విధంగా వారు కూడా కుట్టు మిషన్లు ప్రతి సంవత్సరము రెండు మిషన్లు అందించడం అనేది వారికి వచ్చిన ఆలోచనను నేను చాలా సంతోషపడుతున్నా. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా తండ్రిని మంచిగా అర్థం చేసుకొని వారి యొక్క కృషి వల్లనే నేను ఇంత వాడిని అయినాను నేనేటువంటి ఆలోచన ప్రతి కొడుక్కి కలిగేలా, ఆ కొడుకు కూడా ప్రతి తండ్రికి ఇదే విధంగా జ్ఞాపకం ఉండేలాగా ఏదో ఒక విధమైనటువంటి రీతిలో బీదవారికి సహాయపడటం జరగాలనేటువంటి సంకల్పం కూడా ప్రతి మనిషిలో కల్పించే విధంగా మన విశ్వకర్మ సోదరుల ఆధ్వర్యంలో మన అసోసియేషన్ బిల్డింగ్లో ఈరోజు కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది అందరికీ ఆలోచించదగ్గ విషయంగా భావిస్తున్నా.
శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో మన అన్నభీమోజు మదనాచారి గారి నలభై ఆరవ వర్ధంతి ఈరోజు ఘనంగా జరుపుకుంటున్నాము.
అన్నభీమోజు ఆచార్య గారి మా మార్కెట్ చైర్మన్గా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది వరకు కూడా పనిచేశారు. ఆ కాలంలో ఉన్న వ్యక్తి గురించి ఇప్పుడున్న వ్యక్తులకు, ఇప్పటి తరానికి కూడా ఎవరికి తెలియకపోవచ్చు ఆయన గొప్పతనం అనేది. అప్పట్లోనే మిర్యాలగూడలో ఒక వన్ ఆఫ్ the main క్యాండిడేట్గా రాజకీయాల్లో కానీ సమాజంలో కానీ అన్ని రకాలుగా ముందుండి ఒక మన విశ్వకర్మలకు ఒక గుర్తింపును తీసుకొచ్చిన వ్యక్తి. డెబ్బై తొమ్మిదిలో ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరం అనుకోకుండా ఒక కా కొన్ని కారణాల వల్ల. ఆయనకు స్ఫూర్తిగా ఆయన కుమారులు జితేంద్రచారి గారు మనకు ప్రతి సంవత్సరం ఆయన జయంతికి కానీ వర్ధంతికి కానీ పేద కుటుంబాలను వృద్ధిలోకి తీసుకొని రావాలన్న ఆలోచనతోటి, ఒక గొప్ప ఆలోచనతోటి ఆయన సంకల్పాన్ని, ఆయన ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతిసారి ఒక రెండు కుట్టు మిషన్లను మన యూనియన్ ద్వారా అందించడం జరుగుతుంది. దానికి మా యూనియన్ తరఫున కానీ మా కార్పెంటర్ల తరఫున కానీ ప్రతి ఒక్కరి తరఫున ఆయనకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకు అన్ అన్ని సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మాకు ఈ విషయంలోనే కాకుండా మా యూనియన్ విషయంలో కూడా మాకు మాకు ఒక బిల్డింగ్లో ఒక రూమ్ వేసుకుంటామంటే కూడా ఆయనకు ఆర్థిక సాయం మాకు అందించడం జరిగింది. ఆయనకు సర్వదా ఉన్నంతకాలం కూడా మేము రుణపడి ఉంటాము. ఈ కార్యక్రమానికి విచ్చేసి పిలవగానే అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఆచార్య గారికి జోహార్లు, ఆచార్య గారికి వర్ధిల్లాలి కార్పెంటర్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి కార్పెంటర్ వర్కర్స్ యూనియన్.